మా డాడీ.
చూడుకో, ఏమీ చూడనట్టే ఉండు.
హలో అన్నా.
ఎరా, పాప కాలేజీలోనే ఉంది కదా?
హలో హలో హలో, హలో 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 అన్నా, ఇక్కడ సిగ్నల్ సరిగ్గా దొరకట్లేదన్నా.
అరే సరిగ్గా మాట్లాడరా.
సార్, ఆ కిటికీ దగ్గర సిగ్నల్స్ బాగా వస్తాయి సార్.
అమ్మా, నీ మామ్ నీ మామ్, మేము బయట కూర్చొని ప్రశాంతంగా ఆడుకున్నంటే ఏసీ అని నీ బొందని లోపల తీసుకొచ్చావు. చీకేసిన తాటంగ్ మొహం నువ్వు.
ఏం మాట్లాడుతున్నావు? ఆయన ఎవరో తెలుసా నీకు? మీరు ఆగండి సార్. ఆయన గత ఏంటో తెలుసా నీకు? 25 ఏళ్ల క్రితం ఆయన పెద్ద రౌడీ.
మనం రిటైర్డ్ రౌడీస్, వాళ్ళు ప్రజెంట్ దాదాలు, వాళ్ళతో మనకెందుకు?
అయితే ఏంటి సార్? అరే నీకు సోడా ఫైట్ తెలుసా? సోడా ఫైట్ తెలుసా సార్? చొక్కా చింపి చూపెట్టండి సార్, కత్తి చూపెట్టండి సార్.
అబ్బా, ఈ టెన్షన్ ఏంట్రా బాబు? అబ్బా
అన్న వస్తున్నా. నా తల్లి మహాలక్ష్మి ఏ క్లాస్లో ఉంటుంది?
పైన బి సెక్షన్.
చెప్పరా, వెళ్ళి చెప్పు. మీ అమ్మాయిని ఎవరితో నువ్వు బైక్ మీద ఎక్కించి పంపించానని చెప్పు. కూజా మోహనాయాల. అసలు మీ అమ్మమ్మ
తల్లి
డోర్ తీసాడు రాయ్, రండి రాయ్.
రా, ఎక్కడ చచ్చారు?
టీ తాగడం పోయామన్నా.
ఫోన్ చేస్తే తీయవే.
సిగ్నల్ సరిగా అందడం లేదన్నా. అన్నా పాప
ఉంది ఇక్కడే చావండి. ఎదవ టెన్షన్ నాకు.
అన్నా వాడు గొల్లెం పెడితే పెట్టిండు కానీ టైంకు తీసిండు అన్న.
పాప వైపు చూశాడనే ఒకటి కళ్ళు పీకేశాం. చిన్న పిల్లాడిని వదిలేస్తున్నా. నీకు బతకాల్సిన వయసు చాలా ఉంది, బతుకు.
అది కదన్నా, పాప ఐస్ క్రీమ్ అడిగితేను.
నువ్వెవడెవరు ఐస్ క్రీమ్ తినిపించడానికి?
తప్పైపోయిందన్నా, ఇంకెప్పుడు అలా జరగదు, నీ మీద ఒట్టు.
అంటే మా అన్న కావాలనా?
అబ్బే అదే లేదన్నా.
చూసావో కళ్ళు పీకేస్తా.
పిచ్చిన అమ్మో, బూతులు మాట్లాడు.